Hello everyone, welcome back to my channel. ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా, సింపుల్గా చేసుకునే ఈ వెజిటేబుల్ పలావ్ని అయితే ఈ రోజు మీకైతే పరిచయం చేసేస్తాను. వెజిటేబుల్ పలావ్ అంటారు, వెజిటేబుల్ బిర్యానీ అంటారండి, రెండు అనొచ్చు, ఏదైనా మన కంఫర్టబుల్. అన్ని కూరగాయలు ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా అయితే వాటర్ తీసుకొని వాటర్లో ఒక కప్పు దాకా మిల్ మేకర్ని వేసుకొని నానబెట్టేసుకోండి. ఇది పక్కన పెట్టేసి ఇంకో గిన్నె తీసుకొని నేనైతే 2 గ్లాసుల రైస్ అయితే చేస్తున్నాను. బాగా శుభ్రంగా కడుక్కొని బియ్యాన్ని అయితే నీళ్లు పోసుకొని నానబెట్టేసుకోండి, పక్కన పెట్టేయండి దీన్ని. ఇప్పుడైతే ఆలు, క్యారెట్, పచ్చి బఠానీ, అలాగే పచ్చిమిర్చి, బీన్స్, టమాటా ముక్కలు అయితే నేను తీసుకున్నా. ఇంకా అవి ఏదైనా వెజిటేబుల్స్ వేసుకోవాలంటే మీరైతే వేసుకోవచ్చు. మిల్ మేకర్ అయితే బాగా నానిపోయినాయి కదా, ఇందులో నుంచి అయితే వాటర్ మొత్తం తీసేస్తాం. తీసైతే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా త్వరగా తీసేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇంటికి టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నా కదా, గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే పోసుకోండి. నేను 3 గ్లాసుల దాకా వాటర్ పోస్తున్నా. మీకు చూపించాలని హాఫ్ హాఫ్ గ్లాస్ అయితే పోస్తున్నాను. మొత్తం 3 గ్లాసులు అయితే పోసుకున్నానండి. ఇప్పుడైతే ఒక స్టవ్ మీద ఈ వాటర్ పెట్టేసి మరగనివ్వండి. ఇప్పుడైతే ఇంకో స్టవ్ మీద కడాయి పెట్టి ఒక 6 స్పూన్ల దాకా ఆయిల్ వేసి, ఏమంటే నేను చిన్న స్పూన్ చెప్పిన, పెద్ద స్పూన్ అయితే కాదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసేసి ఇందులోనే షాజీరా, అలాగే ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఆలు ముక్కలు కూడా వేసేసి ఒక్కసారి కలుపుకొని ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసి ఇంకోసారి కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు కూడా వేసేద్దాం. అలాగే బీన్స్ ముక్కలు కూడా వేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేయండి. నేనైతే పచ్చి బఠానీ తీసుకున్నానండి, నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయని. లేకపోతే ఎండు బఠానీ ఉంటే నానబెట్టుకొని వేసుకోండి. కొన్ని వేసినా మా పిల్లలైతే ఏమో తినరండి పచ్చి బఠానీ, అందుకని కొన్ని వేసిన నేను. కాస్త మగ్గడానికి ఉప్పు కూడా వేసేయండి. మనం ఫస్టే నానబెట్టి పెట్టుకున్న మిల్ మేకర్ కూడా వేసేసి ఒకసారి కలిపి వేసుకోండి మొత్తం. ఒక హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. వేసుకోకపోయినా పర్లేదు, చాలా బాగుంటుంది. ఇందాక నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఇవి మొత్తం వేసేసుకోండి. బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ బియ్యం మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఇందాక పక్కన అయితే మరగబెట్టుకున్నాం కదా వాటర్ అయితే ఇందులో పోసేద్దాం. బాగా మరుగుతున్నాయి చూడండి. టైం అయితే చాలా సేవ్ అవుతుంది ఇలా పక్కన వాటర్ పెట్టుకోవడం వల్ల. చూసారా, వేసిన వెంటనే బబుల్స్ వస్తున్నాయి. ఇందులో రుచికి సరిపడా అయితే సాల్ట్ వేసుకోండి. ఇందాక వెజిటేబుల్లో వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి రైస్కి తగ్గట్టు.
ఇప్పుడైతే మూత మూసి ఉడకనిస్తాం. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న పాటైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే మీకు ఏ వీడియోస్ కావాలో కామెంట్ చేసి అడగండి. ఏదైనా రెసిపీ కావాలంటే వీడియో చేసి పోస్ట్ చేస్తాను. చూసారా, ఉడుకుతుంది. ఇప్పుడైతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నిమ్మ రసం అయితే పిండుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. నిమ్మరసం కూడా ఆప్షనల్ అండి, నాకు ఇష్టం పిండితే అందుకనేసి నిమ్మరసం అయితే పిండినాను. టేస్ట్ అయితే సూపర్ సూపర్, ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేసి చెప్పండి. చూసారు కదా, అన్నం అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. 95% ఉడికిపోయింది. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. ఇదైతే నాటు కొత్తిమీర, చాలా మంచి స్మెల్ ఉంది. వేసేసిన తర్వాత ఒక తడి క్లాత్ తీసుకోండి. తడి క్లాత్ తీసుకొని ఇలా మొత్తం కవర్ చేసేసి ఒక లిడ్ పెట్టేయండి. ఒక 7 to 10 minutes అలాగే వదిలేయండి. మంచిగా దమ్ అయితే అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మనం అయితే మూత తీసి అయితే చూడకూడదండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే వదిలేయాలి. రైస్ అయినా సరే, బిర్యానీ అయినా సరే. అందుకని తడి క్లాత్ వేయడం వల్ల మంచిగా దమ్ అవుతుంది. అలాగే పైన అన్నం ఎండిపోదు. అంతేనండి, వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు చూసేసి. ఇందులో కాంబినేషన్గా అయితే మిల్ మేకర్ కర్రీ అయితే చేసిన. ఒకవేళ ఆ రెసిపీ కావాలంటే కామెంట్ చేసేయండి. వీడియోలో అయితే చూపించడం అయితే మర్చిపోయినా. అలాగే పెరుగు రైతా కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. నేను మీ షాహిదా.